జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
మోరియా. ప్రసాదాలు కూడా పెట్టుకుందాము.
ఇప్పుడు చూసారు కదా, మా చిన్న వినాయకుడికి మంచిగా పూజ చేసినాం.
అజ్జేడున్నాడు. ఏ అజ్జో ఇదా, నువ్వు డెకరేషన్ చేయవా?
అయ్యింది
ఎవరు చేస్తారు
చేస్తా
కృతిక లేడా?
డెకరేషన్?
నేనే.
మరి నువ్వే అంటే నువ్వు ఎటో పోతే ఎవరు చేస్తారు? చేయమా డెకరేషన్ ఎట్లా వేయాలి చెప్పు మరి.
గాయస్ వెళ్ళాక పై అది ఉండ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం డెకరేషన్ మిగిలి ఉంది, దాన్ని చేసేస్తే సార్ చేసేద్దాం.
మీకోసమే వినాయకుని పెడుతున్నాం ప్రతి ఇయర్.
ప్రతి ఇయర్
ఈ ఇయర్ కూడా అట్లనే పెడుతున్నాం చూడండి.
ఆ ఇయర్ ఇట్లా అట్లానే పెట్టుకుంటున్నాం చూడండి.
ఎట్లా వేస్తే బాగుంటది? ఆల్రెడీ ఇది వేసినాము, ఈ ఫ్లవర్స్ పెట్టినాము, ఇవి కూడా వేసినాము.
కొన్ని చేసినాం. అత్త అత్త ఇవి ఇట్లా ఇట్లా లైన్ వేసేస్తే ఏమై కిందకి ఇట్లా పైనకి కిందకి అవుతుంది.
ఏ పొట్టిగాడు వచ్చిండు.
My my director is come on. నేను చేయాలా?
సపరేట్ ఉండుర్రి మీరు.
నువ్వేమో తిరువు మొత్తము, మేమేమో చేస్తాం.
దాంతో అట్లా వేసేస్తే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉందా ఇట్లా?
చేసేద్దాం,
అర్జున్ అర్జున్ ఎలా ఉంది ఇప్పుడు ఇట్లా?
మంచిగా ఉంది.
ఇంకో రెండు ఉండాలి కదా. ఓకే
ఓకే దొరికినా ఇవే ఇవే మెయిన్. దీని వల్లనే బ్రైట్గా వస్తాయి మంచిగా.
ఎక్కడ పెడదాం రా? మధ్యలో పెడదామా?
చిమ్కిలు చిమ్కిలే అవుతుందా?
మధ్యలో పెట్టేద్దాం,
మంచిగా ఉంటుందా పూజ?
మంచిగా ఉంటుంది.
ప్లేన్ గానే మంచిగా ఉంది నాకైతే. ఇక నీలో ఉన్న టాలెంట్ మొత్తం తీ.
టేబుల్ పెడితే వస్తుంది కదా, టేబుల్ పెడదాం.
కొంకొచ్చినందుకు ఇట్లా ఉండాలి నేను. ఇప్పుడు
కొనుక్కొచ్చిన వాటికి న్యాయం చేయాలి ఎట్లయినా.
ఇప్పుడు టీ పై పెడదామా కొంచెం?
మా బాహుబలి
లే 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 నేను చేస్తా. నువ్వు ఫోన్ మంచిగా మంచిగా ఉందా? మిడిల్ ఉందా?
మంచిగా ఉంది గాయస్.
ఎత్తుకుంటుంది.
అర్జున్ ఇక్కడ మంచిగా ఉందా?
ఇప్పుడు అయితే ఇది మంచిగానే ఉంది గాయస్, సూపర్ ఉంది.
సూపర్.
మరి ఇప్పుడు దీనిపైనే లైట్ సెట్
మిడిల్ ఉందా? ఇప్పుడు దీని మీద ఏం చేయాలంటే
లైట్స్ ఆ విషయం మర్చిపోయాను.
చేయాలి.
డాడీ
అర్జున్ మా లోపల అరటి కొమ్మలు ఉండే కదా, ఐదేపో ఐదేపో
ఒకసారి డాడీ డాడీ మా అత్తయ్య ఒక అర అరటి కొమ్మలు అయితే తెచ్చినాం. తీసుకో డాడీ.
దేవుని
మార్నింగ్ అయితే కట్టేద్దాం గాయస్.
ఇప్పుడైతే లైట్ పెట్టేసి లైట్ లైట్ లైటింగ్ అని
లైటింగ్ సెట్టింగ్ పెట్టేద్దాం. అక్కడ ఉంది డాడీ, కానీ అది ఊసిపోతుంది పెడుతుంటే.
చూద్దామా? నేను పెడతా. ఇవన్నీ సెట్ చేసినాక
ఇదిగో డాడీ తీసుకో.
ఓకే, ఇదేమో అట్లా పెడదాం అట్లా.
ఇదేమో ఇలా పెడదాం.
ఇప్పుడు దాన్ని ఎట్లా వేసినా అట్లా.
సారీ గాయస్, ఒకటైతే పడిపోయింది. ఇది పెట్టే డాడీ.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏదో ఇదంతా ఆన్ చేద్దాము,
ఇంత ఆన్ చేద్దాం. లుక్ ఆఫ్ ఎలా ఉంటుందో చూద్దాం.
కొంచెం ఆన్ చేద్దాం.
లైటింగ్ అది లైట్ మొత్తం ఆఫ్ చేస్తాం, చూద్దాం ఎలా ఉంటుందో.
ఇది పెట్టింది
ఆ పెట్టలేదా డాడీ? మర్చిపోయి లైట్ ఆఫ్ చేసిన గాయస్. లైట్ ఆఫ్ చేయాలా డాడీ?
వస్తుంది వస్తుంది లైటింగ్ అయితే సూపర్ వస్తుంది. ఎట్లా వస్తుంది లైట్లు?
లైట్ ఆఫ్ చేస్తా daddy.
Super వస్తుందా?
Daddy light off light off చేద్దాం డాడీ.
ఆఫ్ చేసి చూడు
ఇన్నే ఈడొకటి కట్టుక ఆడ కట్టుకుపోయి
లైటింగ్.
వస్తున్నాయి లైట్లు వస్తున్నాయి.
ఒకసారి
ఇటు ఇటు.
నువ్వు వైర్లు పట్టుకోకు అడ్డగోలుగా అర్జున్, నువ్వు పట్టుకో.
ఒకసారి
వస్తున్నా.
మైక్ వ్యాంచి పెట్టుకున్నావా?
వియాంచి పెట్టుకుంది, వియాంచి పడతాయి, అల్లా ఫల పడతాయి దెబ్బలు.
హలో అంటున్నా. హలో
గిట్లా మాట్లాడు చూడు లైవ్గా.
గాయ్స్, ఇది వినాయకుడు. ఇప్పుడు ఇది నా చెయ్యి వినాయకుడు.
అరే స్టిక్కర్లు ఉన్నాయి కదా
దీని బ్యాండ్స్ మొత్తం వేసేస్తున్నాను. సారీ గైస్, కొంచెం డిస్టర్బెన్స్కి వస్తుంది. విహాన్సీ
అల్లరి చేస్తాడు.
విహాన్సీ అయితే మొత్తం అలా చేస్తుంది. సారీ గైస్, డిస్ డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎక్కువ పడుతుంది గైస్.
వాడుదాం.
ఏమున్నదని వినాయకుడు చేస్తే అయిపోయా.
వాటర్ తాగొస్తున్నా. Welcome to kruthik reddy channel. ఇవాళ అయితే మేము పూజ, ఇవాళ గణేష్ పండుగ పూజ పూజ చేస్తున్నాం. అందుకే ఇవాళ మమ్మీ పొద్దు పొద్దుగా లేచి రెడీ అయ్యి స్నానం చేసి అంతా రెడీ చేసుకొని సామాన్ మొత్తం ముందే పెట్టుకుంటాం. నేను ఇంకా స్నానమే చేయలేదు, ఇప్పుడు చేస్తానో ఏమో. ఇక్కడ అయితే చూసుకున్నట్టు అయితే మా మమ్మీ బొట్లు పెట్టుకుంటుంది అన్నిటికీ. ఇవన్నీ అమ్మమ్మ కొనిచ్చిందంట. ఇవి ఇవన్నీ ఇవి ఉన్నాయి చూడు.
అప్పుడు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు మా పెళ్ళికి పెట్టారు ఇవన్నీ.
ఇవేమో మేము కొనుక్కొచ్చుకున్నాం. ఇవే మేము ఇవే రీసెంట్గా కొనుక్కున్నాం.
రీసెంట్గా కొనుక్కున్నాం.
ఇది మంచిగా ఉంది, ఇట్లా క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు.
రండి,
వెండిది
అదేమో ఇదేమో పసుపు పసుపు కుంకుమ గంధం దీనిలాగా.
బొట్లు వేసి దీనిలాగా దీనిలాగా
ఇదేమో అక్షంతలకి, ఇదేమో హారతికి.
ఫస్ట్ టైం వినాయకుడికి ఓపెన్ చేస్తాం.
ఫస్ట్ టైము వినాయకునికి పెడుతున్నా, వినాయకునికి పెట్టాలనేసి పెడుతున్నా.
పెడుతున్నాం. పోయినసారి ఇంత గ్రాండ్గా చేసినామంటే అబ్బా, పోయినసారి ఎట్లా గ్రాండ్గా చేసినామే.
స్నానం చెయ్యి చేసి మళ్ళీ వస్తాడు అర్జున్.
నేను అది స్నానం చేసి వస్తా.
ఇప్పుడైతే నేను ఇవన్నీ బొట్లు పెట్టుకున్నా కదా, ఇవన్నీ నేను ఇప్పుడు ఇక్కడ నేను రోజు ముట్టించుకుంటే పూజ గదిలో దీపం అయితే ముట్టించుకుంటా ఫస్ట్. తర్వాత విగ్రహం పెట్టి విగ్రహానికి పూజ చేస్తా. ఫస్ట్ అయితే ఇది చేసుకొని వంట చేసుకొని దేవునికి ప్రసాదాలు చేసిన తర్వాతకి మళ్ళీ నెక్స్ట్ పూజ ఎట్లా చేస్తామో మీకు చూపిస్తాం వినాయకునిది. ఇప్పుడైతే నేను దీపం పెట్టుకుంటున్నా రోజు.
అప్పాలనే జజా జజా జజా.
Hi friends, welcome to Kruthik Reddy Arjun Reddy channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో గణపతి పూజ చేసుకుంటున్నాం. అయితే గణపతి పూజ ఎలా చేసుకోవాలో మీ అందరికీ చూపిస్తా. అంటే మాకు కూడా ఏం ఎక్కువ ఏం తెలియదు, కానీ మేము కూడా తెలిసినంత వరకు చేస్తున్నా. ఇలానే చేయాలని కాదు, కానీ నేను నాకు తోచిన విధానంగా, నాకు తెలిసిన విధానంగా నేను చేస్తున్నా. తప్పులు కూడా ఉండొచ్చు, కాకపోతే నేను ఇట్లా చేసుకుంటున్నా. మీరందరూ మా వీడియో చూ చూసి ఎలా ఉందో చెప్పండి. పంతులు అయితే రాడు, అందరికీ బిజీ ఉంటుంది ఈరోజు. అందుకనే మాకు తెలిసినట్టుగా ఫోన్లో చూసి చేద్దామని అనుకుంటున్నాము. అయితే నేనైతే నా దగ్గర ఉన్న వస్తువులతోటి నాకు అందిన వస్తువులు తెచ్చుకొని నేను పూజ చేసుకుంటున్నా. అయితే ఆ పూజ విధానం మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాము. మీరందరూ కూడా మా వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఈ పూజ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ మనము నేను ఇప్పుడు ఈ దీపాలకి అన్నీ వత్తులు చేసుకుంటున్నా. ఫస్ట్ కొంచెం ఆయిల్ అద్దుకో. ఏమో మేము కలశం ఏం పెట్టనని అనుకుంటున్నా నేను, ఎందుకంటే ఇంట్లోనే కదా. ఏమో మామూలుగా సింపుల్గా దేవుణ్ణి పెట్టుకొని దీపం పెట్టుకొని ప్రసాదాలు వండుకున్నాం ఇప్పటిదాకా. ఆ ప్రసాదాలు మాత్రమే పెట్టుకుందామన్న ఉద్దేశంలో ఉన్నా. మరి కలశం కంపల్సరిగా పెట్టాలో పెట్టొద్దో నాకు కూడా తెలియదు, కానీ చూస్తా. ఇప్పుడు నేను ఒక పెట్టడానికి ఒక పీట తెచ్చుకున్నా. ఈ పీట పెట్టుకుంటున్నా, ఎందుకంటే కొంచెం హైట్ మీద గణేశుడు కనబడతాడని నేను అట్లా పెట్టుకున్నా. ఒక క్లాత్ వేసుకుంటున్నా నేను. ఇప్పుడు దీని మీద మనం బియ్యం పోసుకోవాలి. వెళ్ళండి. ఇగో ఇవి నవధాన్యాలు కూడా అన్నీ మనం దేవుని కింద ఇవన్నీ పోసుకుంటున్నా. తర్వాత ఐదు తమలపాకులు తీసుకోవాలి, ఐదు ఖర్జూర పండ్లు, ఐదు వక్కలు, కుంకుమ, పసుపు వేస్తున్నా. మేమైతే మంచిగా చిన్నగా బాలగణేషుని తెచ్చుకున్నాం. మా అర్జున్కి చాలా చాలా నచ్చి తీసుకున్నాం.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పుడు ఇది తీసేస్తా జరుగు. ఇప్పుడైతే మా అర్జున్ అయితే లేడు, చాలా పొద్దుగాల లేచి పడుకుండు. ఇక మేమే పెట్టేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
గణపతి
మోరియా.
మోరియా.
అలా అలా
అస్ట్ కొంచెం వెనక వెనక స్పేస్. గణేషుని చేసుకున్నా నేను. ఇప్పుడు మనము గణేషుని పెట్టుకుందాం. ఇప్పుడు ఇది ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు నేను మనము ఇప్పుడు మనము గణేషునికి బొట్టు పెట్టుకుందాం. ఇక్కడ కుంకుమ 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 పెట్టరా,
కుంకుమ
నేను పెడతా
పెట్టు.
ఇటు
ఇప్పుడు గణేషునికి కూడా బొట్టు పెట్టుకుందాం. ఇప్పుడు మనము పసుపు గణేష్ పత్తి చేసినాం కదా, ఇప్పుడు మనం వినాయకుడికి జంజం వేసుకుందాం. ఈ భుజం ఎక్కిలి రైట్. ఇప్పుడు మనం ఇవి అన్నీ దీపాలు పెట్టుకుందాం, ఇక్కడ సెట్ చేసుకుందాం అన్నీ. పూజకి ఏమేమి ఇక్కడ పెట్టుకుంటామో అవన్నీ. నేను పండ్లు కూడా పెట్టుకుంటున్నా, ఎందుకంటే పండ్లు దేవుడు చిన్నగా ఉండు కదా, అందుకే దేవుడి దగ్గర ఏం పెట్టట్లేదు. ఇక్కడ పక్క ఇప్పుడు ఈ పత్రి అంతా ఇప్పుడు దేవుడికి దండ కూడా వేసుకుందాం. గణపతికి మనం కండువా కూడా వేసుకుందాం.
కనుగ తపత్త
ప్రమిదలో కూడా ఒక దీపం పెడతా, అది ఇక్కడ పెట్టుకుందాం మనం అది. ఇప్పుడు ప్రసాదాలు కూడా తెచ్చి దేవుని దగ్గర పెట్టుకొని మనం పూజ స్టార్ట్ చేసుకుందాం. ప్రసాదాలు కూడా
అటొకటి
పెట్టుకుందాము. కొబ్బరి, వెండు ఖర్జూర, వక్క గణేశుడికి పెడుతున్నాం అన్నమాట. ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు పూజా విధానం మాకు పంతులు లేడు కదా, తెలియదు కదా, ఫోన్లో చూసి మేము ఎలా చేయాలో చేస్తాము చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం పూజ.
మొక్కరు అందరు మొక్కరు.
నమః హరి ఓం వరుణో ధ్రువం దేవో బృహస్పతి. అక్షతలు తీసుకొని గణపతి దగ్గర వేయండి నాన్న. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ శచీవృందరాభ్యా నమః.
అది చెప్తాడేనా
అరుంధతీ వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః.
అన్నీ
అక్షతలు పక్కన పెట్టినాన్న.
ఇంత
చేతిలో ముందుగా నీళ్లు వేసుకొని చేయి కడుక్కో. ఓం నారాయణ.
వేసుకోండి. ఏ పట్టుకు తిరిగి మూడు సార్లు వాటర్ వేస్తా.
కింద పెట్టు.
కడుగు చేయగలరు.
చాలు.
నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః నమో నమః. అక్షతలు కొద్దిగా తీసుకొని నాన్న ఇలా వాసన చూసి ఎడం చేతి వైపు నుంచి వెనక్కి వేసుకోవాలి. బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామం చేయండి నాన్న.
ఇటు ఇటు గురించి.
ఓం భూన్యస్య అక్షతలు ఎడం కుడి చేతిలోకి తీసుకున్నాను.
ముక్కు పట్టుకో.
మమ మమ అనుకోవాలి. శ్రీ పరమేశ్వర
మా
మామా నువ్వు
ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీతమాసే శుక్లపక్షే చతుర్ గోత్రం పేరు చెప్పండి.
గట్టి చెప్పాలన్నా.
మమ అస్మాకం సహ కుటుంబ
మమ అస్మాకం సహ
ఆయు
ఆరోగ్య
ఆరోగ్య
ఆరోగ్య ఐశ్వర్య
ఐశ్వర్య అభివృద్ధి
ఐశ్వర్య ధర్మ
ధర్మ అర్థ కామ్య పురుషార్థ
అర్థ కామ్య మోక్షార్థ సిద్ధ్యర్థం
పురుషార్థ సిద్ధార్థ
సిద్ధ్యర్థం ఇహలోకే
ఇహలోకే ఇంద్ర సమా శతవరుష
విహలోహే సాగర శతవర్ష
శతవర్ష
సుఖేన సహ కుటుంబానాం
మమ సహ కుటుంబాన
సహకుటుంబ సిద్ధ్యర్థం
ఆయుర్థం మమ
సిద్ధ్యర్థం మమ.
మమ.
మనస్. వరసిద్ధి వినాయకుడికి పూజ చేసినా, పరమేశ్వరుడికి పూజ చేసినా, అమ్మవారికి పూజ చేసినా అధిపతి పూజ అనేటువంటిది తప్పనిసరిగా చేయవలసిందే.
నీకు ఇది చాలు వేసుకురి.
అంటే అంటే పసుపుతో తయారు చేసినటువంటి గణపతికి తప్పనిసరిగా పూజ చేయవలసిందే. చేసి కుంకుమతో మూడు చోట్ల బొట్టు పెట్టండి.
చెంబు ఉండగారా
కలశస్య ముఖే గణపతి దగ్గర ఇట్లా తమలపాకు తీసుకొని పూరించి పట్టుకోండి.
చల్లుకో, అందరి మీద చల్లు.
వల్లే దేవుని వల్లే.
చల్లి పడ్డైతి.
అంతే.
అక్షతలు తీసుకోండి.
మళ్ళా కొన్ని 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 రెండేళ్ళు అంతే.
కొన్ని కొన్ని తీయండి, రెండేసి ఇట్లా ఇట్లా తీయాలి. ఆ
చేసి స్వామివారి దగ్గర
గంధం అంట, గంధం
దానికి చెయ్యాలి పూజ.
అంతే.
పూజ.
గణపతి
ఇల్లు
కూడా చెరువు పుష్పానికి గంధంలో ఉంచి పూజ చేస్తున్నారు.
ఓం ఓం అంతే అన్న.
ఓం సుముఖాయ ఓం గజకర్ణకాయ నమః.
చిన్నగా తుంచెయ్యొద్దంట.
ఒకటి
పుష్పం తీసుకుని అక్కడ పెట్టేసింది.
అక్షంతలు
ఆడబెట్టు, దేనికి ఆడబెట్టు.
ధియో
కూర్చో వద్దు కుజి.
ఇక కూర్చో, ఇక కూర్చో.
ప్రచోదయాదు. సత్యం ప్రక్షాళయామి,
మూడు
పాదో ప్రక్షాళయామి,
ఐదు అయిపోయినాయి.
తాంబూలం భోగీఫలే సమర్పయామి.
పట్టుకో.
కర్పూర ఆనందమంగళ నీరాజనం.
కింద పెట్టు, కింద పెట్టు. ఇప్పుడే చూపియకు, దిష్టి తీసినాక.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
చాలు, ఆగు.
గణపతి బాప్ప
దేనికి చూపి.
సౌకర్యం. ఒకసారి డాడీ నాకు
మొక్కుదోగా ఉండరా?
అందరు మొక్కురి.
మొక్కు.
అక్షతలు తీసుకొని ప్రదక్షిణం చేస్తున్నట్టుగా భావన చేసుకోండి. యాని పునః పూజాంచ కరిష్యే చత్రమాఖ్యాపయామి దేవ పరిపూర్ణం తదస్తుతే.
మయా దేవ పరిపూర్ణ సదస్తుతే.
చేతిలో నీళ్లు వేసుకున్నాను, నీళ్లు అక్షతలు ప్లేట్లో వదిలిపెట్టేసండి. సిద్ధి ద్వారా సకల కార్యేషు సర్వత్ర నిర్విఘ్నతా సిద్ధిరస్తు.
బొట్టు పెట్టాలి,
ఇప్పుడు మహాగణాధిపతి పూజ అయిపోయింది నాన్న.
పెట్టు.
ఆ మహాగణపతిని కైలాసానికి పంపించేసాం.
పువ్వు ఆడబెట్టు.
మీరు
పూజావసానం తావత్వం ప్రీతి భావేన అక్షతలు తీసుకున్నాను.
అక్షంతలు దేవుని
స్థిరాసనం గురు నమస్కారం చేసుకున్నాను.
నమస్కారం.
విఘ్నధ్వాంత మంగళం దీపం త్రిదస్యం విగ్రాప సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ధియో యో నః ప్రచోదయాత్.
తర్వాత సుత్తు
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ,
ఇట్లా నారుంటే వాళ్ళు కాదు.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దేవుని కాడ
సత్యం సత్యేన పూర ఆనందమంగళ నీరాజనం నమస్కరోమి.
అబ్బి అబ్బి
జై బోలో గజానన
దేవుని చెప్పి మొక్కురు. అలా మొక్కు మొక్కురు.
ఒకరు
శ్రవణో దదాతు కుబేరాజ
కానీ
నువ్వెట్రా
వైశ్రవణాయ. ఓం తద్వాయు ఓం
ఆగు, మంత్రాలు అన్నీ అయిపోయి
ప్రదక్షిణం పదే పదే పాపో పాపమే వసనం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్షణ ఆత్మప్రదక్షిణస్కారాన్ని సమర్పయామి.
కాలకాడి
చెప్పండి.
పెట్టుసురు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం ప్రసన్నా వరదా భవతు.
మంత్రహీనం క్రియాహీనం గణాధిప.
డాడీ.
నాన్న, ఈ విధంగా పూజ చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. ఈ పూజ చేసుకున్న మీ పూర్వమైనటువంటి అనుగ్రహంతో అనుకున్న సకల కార్యాలు కూడా సకల కార్యాలు సంకల్ప సిద్ధి జరగాలని వరసిద్ధి వినాయక స్వామి వారిని ఇంకొకసారి వేడుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు.
జై గణేష్ మహారాజ్ కే.
ఆ?
ఏ అట్లా అనకూడదు, వద్దు వద్దు అని అజ్జు.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కూడా మర్చిపోకండి. మీకు కానీ ఇప్పుడు చూసారు కదా, మా చిన్న వినాయకుడికి మంచిగా పూజ చేసినాం. మీకు కానీ మా చిన్న వినాయకుడు కనిపించిన అనుకో, ప్లీజ్ ఒక లైక్ అయినా కొట్టుర్రి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. కొడితే గీమని ఊగాల, సరేనా? Bye bye. అట్లనే మా వినాయకుడు ఎట్లున్నాడు చూడండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయమను.